హలో ఫ్రెండ్స్, ఈరోజైతే తొమ్మిదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో నుంచి మొదటి పాఠమైనటువంటి ధర్మార్జునులు అనే పాఠంలో నుంచి మొదటి కంఠస్థ పద్యాన్ని నేర్చుకుందాం. ఈ కంఠస్థ పద్యం ఉత్పలమాల అనేటువంటి పద్యానికి సంబంధించింది. ఉత్పలమాలలో మీకు అక్కడ కనపడుతున్నాయి కదా, ఆ, జ్ఞ, ష, ధ్య అనేటువంటి బ్లూ కలరు, అవన్నీ కూడా యతిస్థానం అన్నమాట. మళ్ళీ ఆపోజిట్గా అక్కడ ఉన్నాయి చూడండి, యా, ష, స, ధ అని, అవన్నీ యతిస్థానం. అంటే ఉత్పలమాలకి యతిస్థానం పదవ అక్షరం, పదవ అక్షరం. అంటే మీరు ఆ నుంచి ఎంకి చూసుకున్న పది, జ్ఞా నుంచి షాంకి చూసుకున్న పది, షా నుంచి సాకి చూసుకున్న పది, అలా పదవ అక్షరం యతిస్థానం. ఇక్కడ పు, రా, ప, ప అనుందా, ఇది ప్రాస నియమాలు అన్నమాట. అంటే ప్రతి పద్యంలో రెండవ ప ప్రతి పద్యం ప్రతి పాదం రెండవ అక్షరం సమానంగా ఉంటుంది. దీన్ని ఇప్పుడు మనం రాగయుక్తంగా పాడుకొని నేర్చు. ఆ పురమేలు మేలు బలియంచు ప్రజల్ జయవెట్టుచుండ ఆజ్ఞా పరిపాలనా వ్రతుడు శాంతి దయాభరణుండు సత్యభాష పరతత్వ కోవిదుడు సాధు జనాదరనుండు దాన విద్యా పరతంత్ర మానసుడు ధర్మతనూజుడగ్రతేజుడై. ఇప్పుడు ఈ పద్యానికి అర్థం తెలుసుకున్నట్లయితే, యమధర్మరాజు వరపుత్రుడైన ధర్మరాజు తాను ఇచ్చిన ఆజ్ఞల ప్రకారం తాను కూడా ప్రవర్తించాలన్న దీక్ష కలవాడు, శాంతి, దయ అనే మహాగుణాలనే ఆభరణాలుగా ధరించినవాడు, నిజం చెప్పడంలోని స్వారస్యాన్ని బాగా తెలిసినవాడు, మంచివారిని ఆదరించి పోషించేవాడు, దానం చేయడం అనే విద్య పట్ల ఆసక్తి గల మనసున్నవాడు, నిశిత పరాక్రమం కలవాడై విశేషణంగా రాజ్యపాలన చేస్తుండేవాడు. అటువంటి ధర్మరాజును గూర్చి ఆ ఇంద్రప్రస్థ ప్రజలంతా మేలు బలి అంటూ జేజేలు పలుకుతున్నారు.